అందరికి మరనాత.
అందరికీ మరనాత. దివ్య లక్షణములు కలిగిన దేవాది దేవుడు దైవజనుడైన ఎం దేవదాసు వై గారికి బయలుపరిచిన బైబిల్ మిషను మందిరము తెలంగాణ రాష్ట్రము గద్వాల నగరములో సంఘాల చెరువెదురుగా ప్రతిష్టారాధన మహోత్సవము ఇరవై ఎనిమిది తేదీ ఫిబ్రవరి ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించబడనయున్నది. గత కాలములో మీ అందరికీ తెలియచేస్తాము, మరొకసారి మీకు రిమైండ్ చేస్తున్నాం. ఉదయం తొమ్మిది గంటలకే కార్యక్రమంలో ఇరవై ఎనిమిదో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించుచున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమె.
ఆమేన్.
అందరికీ మరనాత. దేవుని యొక్క మహాకృపను బట్టి తెలంగాణ రాష్ట్రం గద్వాల నగరములో సంఘాల చెరువు సమీపమున బైబిల్ మిషన్ మందిర ప్రతిష్ట ఆరాధన ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభించబడుతుంది. అందరికీ కూడా ప్రేమపూర్వక ఆహ్వానము. మరనాత.
మరణాత.